హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి నేను నిన్న గురువారం ఉదయం తీసిన వీడియో అండి. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా అంట్లు తోమాలని ఇక్కడ నుండి ఎప్పుడు వంటలు చేసేదే చూపిద్దాము, ఇంకా నేను పని చేసిన కూడా చూపించాలి కదా వీడియో పెట్టాలని నేను ఇక్కడ అంట్లు తోమేదల్లా పెట్టేసినాను. పెన్ని అంట్లు పడినాయండి, ఇంకా వెళ్ళ కడుగుతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని అంట్లల్లో కడిగేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు వీడియో వచ్చేసి సంజన తీస్తానండి. ఆ పాప పొద్దున్నే వచ్చిందండి. ఇంక వచ్చింటే ఇంకా నేను వీడియో తీసి సంజన అంటే తీస్తలే అంటే అని పాప వీడియో తీస్తుంది. ఆ పాప ఇంకా తీస్తుంది. ఇంకా నేను సర్లే అని ఇంకా అంట్లు తోముకుంటున్నాను. ఇంకా అదే తోముకుంటా ఫోటో కొట్టు ఒకటి తమ్నేళ్ళకి అని చెప్పిన, అదే ఇక్కడ నవ్వుతున్నా. బాగా చక్కగా పెట్టి తీ వీడియో, సొట్ట పెట్టి పెట్టి తీస్తుందండి. సెల్లు సొట్ట పెట్టింటే చక్క పెట్టి తీ అని చెప్పినాను. సెల్ వచ్చేసి అంట్లు తోమేది కొంచెం కొంచెం పెట్టేసేయాలండి. అదే ఇక్కడ వచ్చేసి ఆ పాపతో మాట్లాడుకుంటా నేను తోముతున్నాను. పెన్ని బోకులు పడినాయండి. ఇంకా అన్నీ సబ్బు పెట్టేసి తర్వాత నీట్గా కడిగేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పొద్దు పొద్దున్నే ఇంకా లేయడమే ముందు నాకు ఈ అంట్లు తోమే పని ఉంటుందండి. ఇంక అందుకే పొద్దున్నే ఇంక మీకు చూపిస్తున్నాను నేను ఏం పని చేసుకుంటానని. ఇట్లా అంట్లల్లా కడిగేస్తానండి. సంజన బాగా వీడియో తీసిందండి. వాళ్ళ పాపం పిల్లలు వస్తారండి నా కాడికి. ఇంకా నాకు నేను ఒక్కదాని ఉంటా కదా, వీడియో తీయంటే ఇంకా తీస్తారు పిల్లలు వచ్చేసి. ఇక్కడ అంట్లల్లా కడిగేసినాక ఇంకా నీట్గా ఇంకా నీళ్ళు పోసి ఇక్కడ అంతా నీట్గా ఊడుస్తున్నాను. నేను ఎప్పుడెప్పుడు ఊడుస్తాను అండి. మనం అట్నే పెట్టుకున్నామంటే గలీజ్ ఉంటుంది, చూడబుద్ధి కూడా కాదు. అందుకే ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేసుకుంటా నేను. మాకు అద్ద పక్కన చూడండి సింకు కనిపిస్తుంది, అది చిన్న సింకు. ఇంకా దాంట్లో అంట్లు కడగనికి రాదు, ఏం కడగదు. చూడండి అద్ద ఎదురుగా కనిపిస్తుంది చూడండి ఆ సింకు అని నేను ఇంకా కింద కూర్చొని తోమేసుకుంటుంటాను. మీకు వచ్చేసి చూడండి ఇంకా మొంగ కడుక్కుంటున్నాను. ఇంకా మొంగ కడుక్కున్నాక ఇంకా నేను చపాతి క్యారెట్ చేశాను. సంజన కూడా పెట్టానండి. ఇంకా సంజన కూడా తినింది. ఇంకా తిన్నాక నేను వీడియో తీసుకుంటున్నాను. నాకు నేను తినే తీ అంటే తీస్తుంది. నేను చపాతి ఇంకా క్యారెట్ చేసేది అవి ఏం వీడియో తీయలేదండి. ఓకే తినేసి చూపిస్తాం. ఆల్రెడీ మీకు ఇంకా చాలా సార్లు పెట్టా కదండి, మీకు ఇంకా బోర్ అనిపిస్తుందని నేను ఇక్కడ ఓన్లీ తినేది ఒకటే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి మా వైన మధ్యాహ్నం ఇవి కొండ ఈత పండ్లు అంటండి, భలే తీయగా భలే బాగున్నాయండి సన్నగా.
నేను వచ్చేసి మామూలు ఈత పండ్లు లావటి ఉంటాయి కదండి, అవి అయితే మా ఊరికి వెళ్ళి వచ్చాయండి ఈత పండ్లు. మా ఊరికాడైతే బియ్యానికి వేస్తారు, జొన్నలకి వేస్తారు. మేమైతే బబ్బలా కొనుక్కొని తింటుంటింలేండి మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే. ఇవే కాదండి, పాల పండ్లు అన్నీ వస్తాయి. మీకు తెలిసింటే కామెంట్లో పెట్టండి. పాల పండ్లు అంటే నాకు చాలా ఇష్టం అండి ఈత పండ్ల కన్నా. భలే ఇష్టపడి తింటా పాల పండ్లు. పాల పళ్ళు బక్క బక్క అందుకుంటాయి. ఇవి కొండ ఈత పండ్లు అంట. ఈ నుంచి ఇంకా చేతనే వాళ్ళ ఇంకా రియల్ వాయిస్ పెట్టేశానండి. అంతే అండి మన వీడియో. మళ్ళీ పెడితే మళ్ళీ కలుద్దాం.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్,
ఇడ మా ఫ్రెండ్.
ఈడ నా ఫ్రెండ్. ఫ్రెండ్స్, మేము డాన్స్ చేసాం, అది రిలీజ్ అవుతుంది, చూడండి అందరూ వెళ్ళి.
చెప్పు ఇప్పుడు గట్టిగా చెప్పు.
అందరు లైక్, షేర్.
చెప్పండి గట్టిగా.
చెప్పండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
నేను ఈరోజు డాన్స్ చేసినాను.
ఏంది గుండు గుండు కానొచ్చింది.
లైక్ చేయండి,
షేర్ చేయండి,
లైక్ చేయండి.
చూడండి తేజ, నేను ఇక్కడ కాఫీ తాగినట్టు చూపిస్తా, నాకు వీడియో తీయని చెప్తుంది. అందుకు నేను కొంచెం వీడియో తీశానండి.